ఒకరోజు ఆయనకు సన్యాస దీక్ష ఇచ్చినటువంటి తోతాపురి ఆయన, నువ్వు చేసిన చోట నేను కూడా చేస్తానయ్యా జపం అన్నట్ట. చేయండి గురువుగారు, దానికేముంది అన్నాడు. ఆయన ఏమి దిగంబరుడు ఇట్లాంటివి ఒప్పుకోడు. ఆయన ఆయన ఏదో మామూలుగా ఉండేవాడు. ఆయన అంటే ఆయనలోనూ అన్ని రకాలు ఉన్నాయనుకోండి. ఆయనకు ధుని ఉన్నది. కొంతమంది సన్యాసులు ధుని తన తనతో పాటు ఒక నిప్పులు నిల్వ చేసుకునేటువంటి దాన్ని తీసుకొని వెళుతూ ఉంటారు. ఆయన పరమహంస కూర్చున్న చోట కూర్చొని ధుని వెలిగించి జపం చేసుకుంటున్నాడు. జపం చేసుకుంటుండేటప్పటికి కాసేపటికి ఎవరో వచ్చారు. భయంకరంగా ఉన్నాడు. ఎవరు నువ్వు ఇక్కడ జపం చేస్తున్నావు, నా అనుమతి లేకుండా ఇక్కడ కూర్చోటానికి వీలు లేదన్నాడు. నీ అనుమతి ఏమిటి, ఇది శ్మశానం, ఎవరి అనుమతి కావాలా, నేను ఇక్కడ ఏదో కూర్చున్నా, నువ్వు కూడా రా కూర్చో ధ్యానం చేయి అన్నాడు. అంటే నేను భైరవుణ్ణి, నేను చంపేస్తాను ఇక్కడ, నా అనుమతి లేకుండా వచ్చావేమిటి అన్నాడు. అయ్యాను మీరు భైరవులా, చాలా బాగున్నారండి, భీషణ సుందరులు, భయంకర సౌందర్యం మీది, చాలా బాగుంది, నేను ఎందుకు భయపడాలి మిమ్మల్ని చూసి, నేను మీరెంతో నేను అంతే. అనంతమైనటువంటి బ్రహ్మచైతన్యం యొక్క సగుణ అభివ్యక్తీకరణ మనమిద్దరం, లేకపోతే నీకు కొన్ని దివ్యశక్తులు ఎక్కువ ఉన్నాయి, నాకు లేవు, అంతే తేడా. అందువల్ల నేను ఎవరికీ భయపడాల్సిన పని లేదు అంటే ఆయన చాలా సంతోషించాట. సంతోషించి సరేలే చేసుకో అని చెప్పి భైరవుడు వెళ్ళిపోయినట్ట.